అలాంటి ఆందోళన మన మనస్సులో ఆత్రం ఏదైనా ఉన్నప్పుడు మీరు ఎంతసేపు ధ్యానం చేసినా ఏం జరగదు. ఆ ధ్యానం ఎలా జరగాలి అంటే ధ్యానం నేను చేస్తున్నాననే భావనే పోవాలి, ధ్యానమే మిగలాలి. ఎవరు ధ్యేయమో అది కూడా పోవాలి, ఫలానా వారి గురించి చేస్తూ అది కూడా పోవాలి. ఎప్పుడో నమశివాయ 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 అని మానసికంగా ధ్యానం చేస్తుంటే ఆ నమశివాయ కూడా జారిపోతుంది, కేవలం మహామౌనం మిగులుతుంది. అదే మహాకాళేశ్వర స్వామి. మహామౌనం అంటే మహాకాళేశ్వర స్వామి. ఆయనకి భస్మంతో అభిషేకం చేస్తారు ఉజ్జయినిలో. ఎందుకు అంటే మొత్తం మనిషి యొక్క జీవితం మొత్తం ముగిసిన తర్వాత ఆ శరీరంలో మిగిలేది భస్మం మాత్రమే. అందుకని ఉజ్జయినిలో మహాకాళేశ్వర స్వామి ఆలయానికి దగ్గరలో శ్మశానం ఉంటుంది, దాన్ని కూడా మహాశ్మశానం అంటారు. ఆ మాటకు వస్తే కాశీనగరానికి మరొక పేరు మహాశ్మశానం, అది రికార్డుల్లో కూడా ఉంది. మహాశ్మశానం అని దాని పేరు. దాన్ని ఇష్టపడే పెడుతున్నాం మనం ఖచ్చితంగా. ఇది జీవితం అదని తెలుసుకోవాలి. నువ్వు అది మంగళవేదిక కమ్మంటే కాదు, శ్మశానం అవుతుంది చివరికి, తెలుసుకోవాలి, సిద్ధంగా ఉండాలి. అవనంటే కుదరదు. అక్కడి నుంచి భస్మం తీసుకొచ్చి, అది కూడా తాజా భస్మం, తాజాగా ఆ పూట ఎవరైనా మరణిస్తే ఆ శవాన్ని కాలుస్తూ ఉంటే అక్కడి నుంచి వేడి వేడి భస్మం తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేస్తారు, దానికి ప్రసాదంగా కూడా ఇస్తారు. అది మళ్ళీ తినమని కాదు, ఒంటికి పూసుకోమని. ఎందుకు ఇస్తారు? జీవితం ఎలాగే అవుతుంది, జీవితం ఎలాగే అవుతుంది, మిగిలేది బూడిదా, ఎందుకు అనవసరంగా గాడిదా ఎక్కువ సంపాదిస్తున్నావు, మిగిలేది బూడిదే కదా గాడిదా. మనమేం చేసుకుంటాం, ఆ విభూతి ఇంట్లో పెట్టుకుంటే ఇంకో 2 కోట్లు వస్తాయని ఆలోచిస్తాం. నమశివాయ. జ్ఞానానికి అజ్ఞానానికి తేడా ఇది. ఆ విభూతిని నేను రాసుకోమనేది ఎందుకంటే మిగిలేది అదేని తెలుసుకోవడానికి. అంతేకాని ఆ విభూతి ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ కోట్లు వస్తాయని కానీ విభూతి వ్యాపారం మొదలవుతుంది ఇక్కడ. ఈ కాళేశ్వరం బూడిదండి కేజీ 50, కేజీ 10 లక్షలు అంటాడు. ఇక్కడ ఉండి అజ్ఞానం అంతా మన ప్రక్రియలో ఏం లోపం లేదు, ఆచారంలో ఎక్కడా లోపం లేదు, దేవాలయ వ్యవస్థలోనూ దోషం లేదు, మన అవగాహనలోనే తేడా ఉంది. ఎంత గంగానదేనా మురికాలవలో మీరు పారపోసిన దాన్ని కలిపేసిన తర్వాత గంగ మురికాలవ అయిపోతుంది. మురికాలవ గంగానదిగా గంగానది మురికాలవగా మారిపోతుంది. మురికాలవను గంగానది చేయడం చాలా కష్టం. మన బుద్ధిలో ఈ మురికిని పోగొట్టుకోకపోతే అది ప్రయోజనం లేదు. అందుకని యజ్ఞాయగాతం యజ్ఞపతయే గాతం. నువ్వు యజ్ఞము అన్నా యజ్ఞపతి అన్నా ఒకటే. ఇంకా యజ్ఞకర్త కూడా అందులో భాగమని వేరే చెప్పక్కర్లేదు. ఇంకా చేసేవాడు, ఆ యజ్ఞం ద్వారా పొందేవాడు, అసలు యజ్ఞం అనే ప్రక్రియ అంతా ఒకటే. దైవీ స్వస్తిరస్తునక, ఆ దివ్య శక్తి, ఆకాశమంతా నిండిన శక్తి నహ మాకు స్వస్తిరస్తు, స్వస్తిని కలిగించునుగాక, శుభమును కలిగించునుగాక. స్వస్తి అంటే శుభము అని అర్థం. సూప్లస్ స్వస్తి అనాదేశంతి, అది దానికదే ఒక పదం. ఊర్ధ్వం జగాతు భేషజం అంటారు. భేషజం అంటే వైద్యం. ఊర్ధ్వం జగాతు భేషజం, ఈ భవానికి వైద్యం చేస్తే తప్ప ఈ భవరోగం, ఈ కుటుంబమనో నేననో నాదనో, ఇదే భవరోగం అంటే మూలంగా నేను నాది. రెండు రెండు రోగాల్ని కలిపి చెబుతూ ఉంటారు చూడండి, జలుబు దగ్గు అంటారు. అవి ఏమిటో జంట కవుల్లాగా. జలుబు దగ్గు, జలుబు వచ్చిన వాడికి దగ్గు కూడా వస్తున్నట్టు వస్తుంది. ముందు దగ్గుతో ప్రారంభమవుతుంది, ముందు పొడి దగ్గు, తర్వాత తడి దగ్గు, శ్లేష్మం, తర్వాత క్రమంగా అసలు ముందు జలుబుతోనే మొదలవుతుంది. జలుబు నుంచి పొడి దగ్గు, తడి దగ్గు, అక్కడి నుంచి వస్తే జ్వరం కూడా వస్తుంది. ఇంకా అంటే జలుబు దగ్గు జంట జంట రోగాలు, అలాగే షుగరు బీపీ జంట రోగాలు, ఇది ఉన్నవాడికి అది వస్తుంది. అలాగే మొత్తం ప్రపంచానికి పట్టిన జంట రోగాలు ఏమిటంటే నేను నాది. ఈ జలుబు దగ్గు వదలడానికి, షుగరు బీపీ వదలడానికి ఏవో మాత్రలో ఛత్రాలో ఏవో ఉన్నాయి. ఇది నేను నేను అది వదలడానికి మనిషి మానసికమైన చింతన అవగాహన తప్ప మరొక మార్గం లేదు. అందుకే నా అన్యపంథా అయనాయ విద్యతే అంటారు పురుష సూక్తంలో. ఇంకో మార్గమే లేదయ్యా, there is no other way, no other way, ఇది ఒక్కటే మార్గం అయ్యా. నాణ్యపంథా అయనాయ విద్యతే దాతా పురస్తాద్య ముదాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చతస్రః తమేవం విద్వాన్ అమృతయః భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే నాణ్యః పంథా విద్యతే అయనాయ అని తిరగేసి కూడా చెబుతారు. మళ్ళీ నీకు అర్థం కాలేదేమో రెండోసారి చెబుతున్నా, అయనాయ విద్యతే కాదయ్యా, విద్యతే అయనాయ అన్నది నువ్వు తెలుసుకోవాల్సింది, ఇంకో మార్గం లేదు. ఇది ఎవరో నెత్తి మీద చేయడితే వస్తుంది, ఓ విభూతి ఇస్తే వస్తుంది, ఓ అరటిపండు తింటే వస్తుంది, ఫలానా చోటుకి ఎడితే వస్తుంది, రాదు. నువ్వు తెలుసుకుంటేనే వస్తుంది, నీ అంతటి నువ్వు తెలుసుకుంటేనే వస్తుంది. ఎవరు చెప్పినా రాదు. నాయమాత్మా ప్రవచనేన లభ్యక, ఎన్ని ప్రవచనాలు విన్నా రాదు. నా మేధయా నా బహునాశ్రుతేన, ఎంత తెలివితేటలుగా ఎన్ని డిగ్రీలు సంపాదించినా రాదు, ఎన్ని చదివినా ఎన్ని విన్నా రాదు. ఇమేవై శవృణతే తేన లభ్యక, ఆ పరమాత్మ స్వయంగా నిన్ను వరించాలి. ఆ వరించడం ఎక్కడుందయా? తమ స్వాశరీరాత్ ప్రవృహేత్ అంటారు కఠోపనిషత్తులు. పరమాత్మ మనల్ని వరించాలంటే ఏం చేయాలి? మనం ఏమనుకుంటాం వెంటనే, అయితే ఆయన అనుగ్రహిస్తే కానీ రాదన్నమాట మనం నోరు మూసి కూర్చోవడమేనా అంటారు. పొరపాటు.